లేవు.
ఏది మన ఇట్లా ఈ ల్యాండ్ మొత్తం అమ్ముతున్నా ఏది అక్కడ?
ఎస్, అది ఎక్కి చూపిస్తాడు అంతే. గ్రాఫిక్స్లో ల్యాండ్ చూపిస్తాడు.
అదిలే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గండికోటకు వచ్చాము. ఈ యొక్క టెంపుల్లోనే మన సాహసం మూవీ, గోపీచంద్ నటించిన మూవీ అనేది ఇక్కడ షూటింగ్ జరిగింది.
గోపిచంద్ ఒకటే కాదు, తాప్సీ కూడా నటించింది.
దాంతోపాటు మర్యాద రామన్న షూటింగ్ కూడా ఇక్కడ చేశారు.
ఇక్కడ చేయలే, అక్కడ చేసారు.
అక్కడ ఇక్కడ రెండు కలిపి చేసారులే, జరంత ఇక్కడ జరంత అక్కడ. ఓకే.
ఇది గండికోట అండి. మన సాహసం మూవీ పొలిమేరస్ మర్యాద రామన్న షూటింగ్ ఇక్కడ బాగా జరిగిందనమాట. ఇది అప్పట్లో పాతకాలంలో కట్టించింది అనమాట. చూడండి ఎలా ఉందో. Old is gold.
సాహసం మూవీలో అది బాయిలో దిగింది ఇక్కడనే.
ఇది సాహసం మూవీలో
బాయ్.
బాయిలో దిగుతారు కదా, ఇక్కడనే.
మరి ఇక్కడ లేదుగా, ఇక్కడ లేదుగా మరి.
గోపిచంద్ గారిది ఆడ గ్రాఫిక్స్ వేసారబ్బా.
ఓకే ఓకే,
ఇట్లా ఆన్ చూస్తారు కదా
పైన చూడు, పైన
మరి కీ ఎందుకు వేశారు?
మాట్లాడుతూ.
తాళం వేస్తే బాగుంటుంది. నేను చెప్పింది కూడా
అన్ని స్టోన్స్
ప్రతి ఒక్కటి స్టోన్ అయింది.
అన్ని రాళ్ళే, రాళ్ళతో చేసినాయి.
ఎందుకన్నా బంధాన్ని విడదీస్తావు?
ఆయన పని చేసుకుంటే నీకు చెప్తున్నా.
అన్న గండికోట గురించి చెప్తారా ఏమన్నా మీకు తెలిసింది?
గండికోట గురించి అది మామూలుగా విష్ణుమూర్తి దేవాలయము. ఇక్కడ వచ్చేసి జిమా మసీదు, అక్కడ వచ్చేసి ధాన్యాగారం, రంగనాయక స్వామి టెంపుల్, పెన్నా రివరు, రాణిమాలు, రాజుమాలు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన చేసిండు
ఓకే, ఎప్పుడు?
1300 సంవత్సరాలు.
ఓకే.
తర్వాత నవాబులు దాడి చేసినారు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది?
700 సంవత్సరాలు దాడి అయిపోయి
ఇప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోరు అనుకుంటా, ఎందుకంటావు?
ఆ నవాబులు ఎవరు బాబు? అడ్రస్లు ఉన్నాయా?
ఆ నిజాం మోరిని
అడ్రస్లో ఉన్నాయా? అలా నవాబుల అడ్రస్ తీసుకో. ఆ నవాబులు ఎవరు మన ఇండియా మీద కబ్జాలు చేయొద్దు ఎప్పుడు
ఇక్కడ సినిమా షూటింగ్లు అట్లాంటివి ఏమైనా జరిగినాయా బాబాయ్?
జరిగినాయి. రాధేశం జరిగింది, పొలిమేర 2 జరిగింది, సాహసం జరిగింది, సామి 2 జరిగింది,
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మర్యాద రామన్న జరిగింది, సైరా జరిగింది, భారతి 2 జరిగింది,
ఉమ్, ఉమ్, ఉమ్,
చెన్నకేశవరెడ్డి ఇక్కడ తెలియదు.
ఉమ్. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు?
మేము ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడ
మొత్తం పుట్టి పెరిగింది ఇక్కడ. మీ తాతలు వాళ్ళు అందరూ.
అందరూ.
ఎందుకు ఇక్కడ డెవలప్మెంట్ ఎందుకు లేదు గుడిలో ఇక్కడ?
ఇప్పుడు డెవలప్మెంట్ ఇంతవరకు ఎవరు పట్టించుకోలే. ఇంతకుముందే ఈయన కేంద్ర మంత్రి వచ్చి దీనికి 100 కోట్లు శాంక్షన్ చేసిపోయినాడు. వర్కులు స్టార్ట్ చేయలే. వర్కులు రేపు 17వ తారీఖు కాంట్రాక్టులకు పిలిచినారు.
ఓకే.
కాంట్రాక్ట్ అయిపోతే వర్కులు స్టార్ట్ అయితే గార్డెను, పార్కింగ్లు, శిల ప్రతిష్టలు, లైటింగ్లు, రోడ్లు.
ఉమ్, ఉమ్. అంటే ఇంత మంచి గొప్ప నేచర్ కదా, ఎందుకు గవర్నమెంట్ పట్టించుకోలేదు ఇదంతా?
ఈ గుడ్డి నా కొడుకుది సెంట్రల్ గవర్నమెంట్. మన గవర్నమెంట్ అయితే దీన్ని ఇయ్యాలకు చేసింది.
ఆ, ఉమ్మ్.
మన గవర్నమెంట్ నెట్లో పెట్టినది ఇది. చంద్రబాబు సీఎం అయినాక ఇక్కడికి వచ్చినాడు.
ఓకే.
అవి పాయింట్ కాడికి పోయి నెట్లో పెట్టినాడు.
ఆహాహాహా.
అప్పుడు ఎక్కడెక్కడ దేశాలు రాష్ట్రాలు అన్నీ తెలిసింది గండికోట అంటే ఏంటంటే.
ఆహాహా. చాలా టూరిస్టులు వస్తారు, వస్తూ ఉంటారా? ఎప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ?
జనాలు.
July, August, September, October, November, December, November last, జనవరి,
జనాలు. ఆహా.
అప్పుడు ప్రత్యేకత ఏంటి?
ఫిబ్రవరి నుంచి తగ్గుతారు.
ఎందుకు అప్పుడు సందర్భం ఏమొస్తుంది? ప్రత్యేకత ఏంటి అప్పుడు?
అప్పుడు ఇప్పుడు నుంచి వాటర్ ఫాల్ ఉంటుంది అక్కడ,
వానకాలం
ఆహా,
పైనుంచి వాటర్ కింద పడేది.
ఓకే.
ప్రత్యేకత అది వచ్చేసి ఆ Penna river.
Penna river, okay.
ఇక్కడ ఉండడానికి సౌకర్యాలు అవన్నీ రూమ్స్ కానీ అవన్నీ ఉన్నాయా?
రూమ్స్ ఉన్నాయి, టెంట్లు ఉన్నాయి.
ఉమ్.
టెంట్లు కూడా ఉన్నాయా?
ఇస్తారా?
ఇంకా అప్పుడు ప్రత్యేకం ఏంటంటే ఆ టెంట్లకు వచ్చారు ఇతర రాష్ట్రాల వాళ్ళంతా.
ఉమ్, ఉమ్,
శనివారం అంతా ఫుల్ వస్తారు.
ఉమ్,
అది శనివారం నైట్ అంతా క్యాంపర్లు వేసుకుని ఎంజాయ్ చేసుకుని ఆదివారం ఉదయం చూసుకుని
ఉమ్.
ఇక్కడ మరి తిండికి ఏమి ఇబ్బంది లేదు ఇక్కడ.
తిండి రూమునికి ప్యాకేజ్ ఇచ్చి వాడే మొత్తం ఏర్పాటు చేసేస్తారు.
అచ్చా,
సో ఒకప్పుడు అభివృద్ధి లేదు, కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి చొరవ తీసుకోవడం వలన ఇక్కడ అభివృద్ధి అనేది
టూరిజం ప్లేస్ మన గవర్నమెంట్ టూరిజం తీసుకున్న తర్వాత దీనికి కొంచెం కొంచెం కొంచెం.
డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఓకే. అంటే ఇప్పుడు ప్రైవేట్ ప్రాంతాలకు దీనికి రాగలుగుతారా ఇక్కడికి?
వదిలే, ఇచ్చేసి ఇచ్చేసి వదిలే వదిలే, పేపర్ పేపర్
ఇప్పుడు వచ్చి జనాలు ఎక్కడ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉండొచ్చు కదా?
ఉండొచ్చు.
ఉమ్.
ఏసీ రూములు ఉన్నాయి, నాన్ ఏసీ ఉన్నాయి, టెంట్ హౌస్ ఉంది.
ఉమ్.
మీకు ఏం కావాల్సిన దొరుకుతుంది.
మీ పేరు బాబాయ్?
గురుస్వామి.
గురుస్వామి. Thank you.
పోదాం.
Thank you Swamy.
Okay sir.